Common man voice మీ Nandam. ఈరోజు పత్రికా సమీక్షకు ఆహ్వానం. ప్రధానంగా ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడు, ప్రజాశక్తి, సాక్షి పత్రికల్ని సమీక్షించబోతున్నాం. శ్రీవారి ప్రసాదంతో ఆట్లాడితే అంతే అని ఒక వార్తా కథనం. 1000 ఏళ్లకు ముందే ఈ ప్రసాదంలో కల్తీ జరిగిందని చెప్పి ఆరోపణలు వస్తే చాలా తీవ్రమైన శిక్షలు వేశారని చెప్పేసి మన తిరుమలలో శాసనాల్లో తమిళంలో తెలుగులో రాసినారని చెప్పేసి ఆంధ్రజ్యోతి రాసుకొచ్చింది. వాస్తవంగా నేను చూసింది ఏమంటే ఇప్పటి వరకు తెలుగు అక్షరాలు ఏడా కనబడలాడ సరిగా, తమిళ అక్షరాలే ఎక్కువగా ఉన్నాయి. ఆ చెంగల్పట్టు ఆ ప్రాంతంలో మన తిరుమలకి సంబంధించిన పంటలు అక్కడ భూమిని కొనుగోలు చేసి అక్కడే పండించి ఏడికి ఒక అదేంది మన తమిళంలో అంటారు, ఒక ఆళాకు నెయ్యి, ఒక్క మరక, మరక అంటే సేరులు అంటారు చిన్న చిన్నవిగా, మరక అంటే ఇంకొంచెం పెద్దది. మన ఈ ఏడుకొండలవాడి అన్నగారు అదే మన ఈయనున్నాడు కదా గోవిందరాజ స్వామి, ఆయన కింద పెట్టుకొని పనుకొని ఉంటారు నెత్తి కింద ఆ మరక అట్లాంటిది ఆ మరకతో కొలిసి తెచ్చి ఇచ్చేవాళ్ళు. రోజు ఒక మరక, ఒక ఆళాకు నెయ్యి. ఈ ఆళాకు అంటే ఆళాకు అని రాసిండారు. మనం ళా అని లాగా పలుకుతాం, వాళ్ళు ళా అని పలుకుతారు. కాబట్టి ఆ ఆళాకు నెయ్యి, ఆళాకు నెయ్యి ఇక్కడ ఆళాకు నెయ్యి, మరక ధాన్యం ఇవి తెచ్చి ఆడ చేసేవాళ్ళంట. దాంట్లో కూడా నాణ్యత లోపాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు 1019 అంటే క్రీస్తు శకం 1019లోని వాళ్ళ మీద పనిష్మెంట్ వేసినారని చెప్పి చెప్పుకొచ్చినారు. ఇంత దాదాపు 1000 ఏండ్ల తర్వాత, 1005 ఏండ్లు అయింది. 1005 ఏండ్ల తర్వాత కూడా ఎంతో సాంకేతిక పరిజ్ఞానం పెరిగి, తెలివితేటలు పెరిగి, శక్తి సామర్థ్యాలు పెరిగి, ఆరోగ్యం విషయాల్లో సూక్ష్మంగా పరిశీలించే శక్తి సామర్థ్యాలు పెరిగి ఇప్పటికి కూడా ఆ నాణ్యతలో లోపాలు ఉన్నాయి. అక్కడ ఇప్పటికీ నాణ్యత కనుక్కోవడానికి కావాల్సిన యంత్ర సామాగ్రిని అమర్చకపోవడం ఎంత లోపభూయిష్టంగా లక్షల కోట్లు ఆదాయం వస్తున్నా శ్రీవారికి ఇట్లాంటి నష్టం తెచ్చిపెట్టారు ఇప్పటి వరకు పరిపాలించిన పాలకులు. దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది ఎంత తాత్సారం చేశారు అనేది ఈ మధ్య కాలంలో. మన కృష్ణదేవరాయలు గారు కూడా మా తిరుమలదేవి చిన్నాదేవిని తీసుకొని 7 సార్లు ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళి దేవునికి కావాల్సిన కైంకర్యాలన్నీ వసతులన్నీ ఏర్పాటు చేశారని చెప్పేసి ఈ కథనంలో రాసుకొచ్చారు. కాబట్టి నెక్స్ట్ వార్తల్లోకి వెళ్ళిపోదాము. ప్రధానంగా మైక్రో ఆర్ఎన్ఏ ఆవిష్కరణకు వైద్య నోబెల్ వీళ్ళిద్దరికీ గ్యారీ రూఫ్కున్, విక్టర్ ఆంబ్రోస్ వీళ్ళిద్దరికి కలిసి ఆ నోబెల్ పురస్కారం వచ్చిందని చెప్పి చెప్పుకొచ్చారు అమెరికా శాస్త్రవేత్తలు. వీళ్ళు జన్యు నియంత్రణలో మైక్రో ఆర్ఎన్ఏని వీళ్ళు ఆవిష్కరించారంట. ఈ విషయం ప్రధానమైన వార్తగా ఈ పత్రిక ఇవ్వడం జరిగింది. స్వర్ణాంధ్ర 2047, ఇంతకుముందు విజన్ 2020 పేరుతో మన ముఖ్యమంత్రి గారు గతంలో ప్రచారం చేసేవారు. ఇప్పుడు స్వర్ణాంధ్ర 2047 పేరుతో ఈ డాక్యుమెంట్ని చెప్పుకొచ్చారు. సహకరించండి, విశాఖ రైల్వే జోన్కు డిసెంబర్లో శంకుస్థాపన. మన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు దాదాపు 5-6 సార్లకు పైగా హస్తినకు వెళ్ళారు. అయితే సాధించుకొని వచ్చింది మాత్రం చాలా తక్కువగా కనబడుతుంది. ఆడ పోయి అడుక్కున్నట్టుగానే ఉంది కానీ ఏమి ఇక్కడ ఫలితాలు మాత్రం చాలా తక్కువ వస్తున్నాయి. ఇప్పటి వరకు ఏది సంపూర్ణంగా ప్రారంభించాల. 15,000 కోట్ల రూపాయలు మనకి ప్రకటించారు అమరావతికి, అది కూడా ఇంకా మొదలు కాల. ఆ విషయాన్ని తేల్చుకొని వస్తామని చెప్పేసి వెళ్ళినారు, పోయి రిక్వెస్ట్ చేసి వచ్చినట్టు తెలుస్తుంది. ప్రధానంగా ఇప్పుడు ఆ రైల్వే విశాఖ జోన్కి శంకుస్థాపన చేయాల్సింది పదేళ్లకు ముందే చేసి ఉండాల్సింది. మనకి విభజన హామీల్లో ఉండే విశాఖ జోన్ ఏర్పాటుకు సంబంధించి ఉంది. అయితే 10 ఏళ్ల ఆలస్యంగా ప్రారంభమవుతుంది. డిసెంబర్లో ఆ భవనం శంకుస్థాపన చేయబోతున్నారంట, అక్కడ ఆఫీస్ బిల్డింగ్. కాబట్టి ఇది ఎంతవరకు వేగంగా పూర్తి చేస్తారనేది వేచి చూడాలి. పేరుకు మాత్రమే డబుల్ ఇంజిన్ సర్కారు, అయితే ఆచరణ రూపం చూస్తే అడుక్కోవాల్సి వస్తుంది. ఎట్లా ఇట్లయితే ఇది ఎట్లా ఎన్డీఏ సర్కారు అవుతుంది, ఒకే సర్కార్ ఎట్లా అవుతుంది, అడుక్కునే పరిస్థితి ఉంటే. కాబట్టి ఇది మాత్రం మంచి పద్ధతిగా మాత్రం కనపడ్డంలే. ప్రతిసారి అడుక్కునేది ఇప్పుడు 5-6 సార్లు పోవాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ నుండి ఫోన్ చేస్తే వచ్చేయాలి కదా మన ప్రభుత్వం అయితే. కాబట్టి అది అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం బీజేపీ గుప్పిట్లోనే అంత వ్యవహారాన్ని అంతా పెట్టుకున్నట్టు కనబడుతుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంది. ఇప్పటికీ మనకు రావాల్సిన నిధులు, పోలవరం నిధులు కేంద్ర కేబినెట్ ఆమోదంపై మన ముఖ్యమంత్రి గారు కృతజ్ఞతలు తెలియజేశారంట. అసలు బాధ్యతే వాళ్ళది, ఇంకా మన కృతజ్ఞతలు చెప్పడం ఏంది? కేంద్ర ప్రభుత్వం జాతీయ ప్రాజెక్ట్, అది జాతీయ ప్రాజెక్టు కట్టి మనకు అప్పగించాలి. అయితే మనం కట్టుకొని మన నెత్తినేసుకొని మనం చేసుకోవాల్సి వస్తుంది, మళ్ళీ వాళ్ళకి నిధులు ఇస్తే మళ్ళీ కృతజ్ఞతలు చెప్పుకునే పరిస్థితి ఉంది. కాబట్టి దారుణంగా ఉంది వ్యవహారం. నాకైతే అభ్యంతరం అబ్బా, మీకేం అభ్యంతరం లేదైతే కామెంట్ చేయండి. అది విషయం. ఇది తమ్ముళ్ళు, ఇది తగదు. దారి తప్పుతున్న కొందరు ఎమ్మెల్యేలు కమిషన్లు, ముడుపులు, దందాలతో దడ పోస్టింగ్లు, దందాలతో పోస్టింగ్లకు రేటు, వెంచర్లు, కమిషన్లు, విచ్చలవిడి అవినీతి, అక్రమాలకు వత్తాసు. అధిక శాతం ఎమ్మెల్యేలు ఈ పద్ధతిగానే ఉన్నారు. కొందరు తీరుపై అప్పుడే జనంలో ఆగ్రహం వస్తా ఉంది. చాలా సీరియస్గా జాగ్రత్త. అందుకే ఇది తగదని చెప్పేసి నిన్న కూడా జాగ్రత్త అని చెప్పినారు, ఈరోజు తగదని చెప్పేసి రాసినారు ఆంధ్రజ్యోతి వాళ్ళు. మామూలుగా ఇప్పుడు ఈ గతంలో ఎమ్మెల్యేలంతా మొత్తం పెద్ద ఎత్తున దందా పాల్పడి మొత్తం దోచుకున్నారు, ప్రతి దానికి డబ్బులు వసూలు చేసినారని చెప్పి ప్రచారం ఉంది. ఇప్పుడు అధికారానికి వచ్చినప్పుడు మేము డబ్బు పెట్టినాం కదా, మేము నెక్స్ట్ ఎన్నికలు గెలవాలి కదా, కాబట్టి మేము ఇప్పటికి నుండే ప్రారంభిస్తే కదా కొద్ది కొద్దిగా లాక్కునేదానికి కుప్పేసుకోవడానికి అని చెప్పేసి ఇప్పటికే ఎమ్మెల్యేలంతా వసూళ్ళ కార్యక్రమంలో, దోచుకునే కార్యక్రమంలో, అవినీతి కార్యక్రమంలో లోపాయికారిగా జరుగుతూ ఉంది. అయితే కొంతమంది బహిరంగంగా విచ్చలవిడిగా నీకెంత నాకెంత అని చెప్పి బేరం ఆడుకుంటా ఉండరు అని చెప్పేసి చెప్పుకొస్తా ఉండరు. ఇది ప్రధానంగా కడప జిల్లాలో మామూలుగా వైసీపీ కంచుకోట అది. ఆ ప్రాంతంలో ఈ తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఎక్కువ మంది గెలిచినారు. ఈ పరిస్థితుల్లో అక్కడేమన్నా ప్రజాసేవలో మునిగి ఉండారంటే వసూలు సేవలో మునిగి ఉండారని చెప్పేసి చెప్పుకొచ్చేసింది పత్రిక. అదేవిధంగా ఇప్పుడు మందు షాపులు వస్తా ఉన్నాయి కదా, మందు అంటే అదే మద్యం షాపులు. ఆ మద్యం షాపుల్లో కూడా మొత్తం సిండికేట్ అయిపోయి తెలుగు తమ్ముళ్ళంతా కూడా వసూలు చేసుకుంటా ఉన్నారు, ఎమ్మెల్యేలదే పెత్తనంగా ఉంది అని చెప్పేసి చెప్పుకొస్తా ఉన్నారు. దీంట్లో ఎమ్మెల్యేలు వాళ్ళ మనుషులు పెట్టి టెండర్లు వేసి చేస్తా ఉన్నారు అని చెప్పేసి చెప్పుకొస్తున్నారు. ఆ తర్వాత ఇంకొక విషయం చెప్పుకొచ్చింది ఏమంటే, భూములు దొంగలు భద్రం, విశాఖలో సెంటు భూమి కూడా పరాధీనం కాలేదంట. ఏ భూమి కూడా ప్రభుత్వ భూమి వేస్ట్ కాలేదు, మొత్తం ప్రభుత్వ చేతుల్లోనే ఉంది అని చెప్పేసి ఒక రిపోర్టు అక్కడ అధికారులంతా ఇచ్చారంట. ఆ అధికారులంతా కూడా ఇంతకు ముందు వైసీపీకి సంబంధించి సేవ చేసిన వాళ్ళే కాబట్టి అవన్నీ తప్పులు ఒప్పులుగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి పత్రిక చెప్పుకొచ్చింది. అత్యాచారం చేసింది సంజయ్ రాయే. కోల్కతా వైద్యురాలి కేసులో షార్ట్ షీట్ గ్యాంగ్ రేప్ ప్రస్తావన చేయని సిబిఐ, సంజయ్ ఒక్కడే నేరానికి పాల్పడ్డారని చెప్పేసి సిబిఐ చెప్పేసినట్టుగా రాసున్నారు. అది ఎంతవరకు నిజమో అది చూడాలి. అలాగా ఇంకొక విషయం, మన వాళ్ళంతా బండ్లు తోలుతుంటారు స్కూటర్లో, ఎలక్ట్రిక్ స్కూటర్లో. ఆ విషయంలో ఓలా షేర్లన్నీ ఢమాలని పడిపోయిందంట. ఎందుకంటే ఈ కంపెనీ ఈవీఎం సర్వీసులు బాగా చేయడం లేదని చెప్పి ఫిర్యాదులు వచ్చినాయి. ఈ మధ్యకాలంలో మన బెంగళూరులో కూడా అది సర్వీసులు సరిగా చేయలేదని ఒక వినియోగదారుడు పోయి అగ్గి పెట్టేసి వచ్చేసి రగిలిపోయింది ఓలా ఇదే. కాబట్టి ఆ పరిస్థితుల్లో వాళ్ళ షేర్ మార్కెట్లని 8% పైగా పడిపోయిందని చెప్పేసి చెప్పుకొచ్చినారు. ఇది పతనమైన 8% పతనమైన ఓల్గా షేర్ విలువ. ప్రధానంగా ప్రజాశక్తిలో మైక్రో ఆర్ఎన్ఏను కనుగొన్న అమెరికా ధ్వజానికి వైద్య సేవలో ఇది ఈ బహుమతి నోబెల్ అనే ఆయన 1896లో ఆయన మరణించాడంట. ఆయన ఒక శాస్త్రవేత్త, అదేవిధంగా వ్యాపారవేత్త. ఈ వ్యాపారవేత్త చనిపోవడానికి ముందు ఒక వీలునామా రాసినారంట. నా యొక్క ఆస్తి మొత్తం భవిష్యత్తులో మానవ కళ్యాణానికి ఉపయోగపడే పరిశోధన చేసే శాస్త్రవేత్తలకి బహుమతి రూపంలో ఇవ్వాలి అని చెప్పేసి ప్రకటించి రాసి వెళ్ళిపోయినారు. ఆ తర్వాత ఆ విషయాన్ని 1901 నుండి మానవాళి ప్రయోజనాల కోసం విశేషంగా సేవలందించిన వారికి ఈ పురస్కారాన్ని అందజేస్తూ వస్తున్నారని చెప్పేసి రాసుకొచ్చినారు. వాస్తవంగా అయితే దీన్ని 1969లో బ్యాంక్ ఆఫ్ స్వీడన్ ద్వారా అందజేస్తున్నారని చెప్పేసి చెప్పుకొస్తున్నారు. ఇది ప్రధానమైన వార్తగా మన ప్రజాశక్తి ఇచ్చింది. ఆ తర్వాత ఉక్కు ఊసే లేదు, ప్రధానితో ముగిసిన సీఎం భేటీ, డిసెంబర్లో వైజాగ్ రైల్వే జోన్ శంకుస్థాపన. మన ముఖ్యమంత్రి పోతూ పోతూ అమరావతి, పోలవరము, ఉక్కు, విశాఖ ఉక్కు వీటి గురించే మాట్లాడుకొని రావాలని వెళ్ళారు. అయితే అక్కడ వెళ్ళిన తర్వాత ఇవన్నీ ఈ రెండింటిని పోలవరము, అమరావతి మాట్లాడినట్టుగా తన ఎక్స్ లో రిపోర్ట్ చేశారు. ఎక్స్ అంటే మీకు తెలుసు కదా, ఇంతకుముందు ట్విట్టర్గా ఉన్నింది, ఇప్పుడు ఎక్స్ చేసేసినారు. ఆ ఎక్స్ లో ఈ రెండు విషయాలు పెట్టినారే కానీ ఉక్కు గురించి పెట్టలేదంట, దాచిపెట్టేసినారు. అసలు మాట్లాడినారా లేదా ఉక్కు గురించి? మాట్లాడుంటే ఎందుకు పెట్టలేదు, ఎందుకు అంత గోప్యంగా ఉంచినట్టు అనేది ఒక పెద్ద ప్రశ్న బయలుదేరింది. కాబట్టి ఆ విషయాన్ని చెప్పరావడం అనేది చాలా దారుణంగా, చెప్పకపోవడం అనేది బాధ కలిగించే విషయం. ఇప్పటికన్నా పట్టించుకోండి, ఈ ఉక్కు విషయంలో ప్రధానమంత్రిని ఒప్పించాలి అని చెప్పేసి మన సిపిఎంకి సంబంధించిన శ్రీనివాసరావు గారు ఒక వార్తా కథనం ఇవ్వడం జరిగింది. ఆయన రాశారు, లెటర్ రాశారు ముఖ్యమంత్రికి చంద్రబాబుకు శ్రీనివాసరావు సూచన చేశారు, వెంటనే ఆయన ఒప్పించండి అని. అయితే ఆయనేమో ఆ మాట నోరే తెరవల, ముఖ్యమంత్రి గారేమో ఎక్స్లో ఏమి చెప్పల. ఆ తర్వాత పిడుగుపాటుకు ఇద్దరు మృతి, త్వరలో నూతన కౌలుదారు చట్టం, నూతన కౌలుదారు చట్టం అంటే ఇంతకు ముందు మామూలుగా రైతులకు సంబంధించి కౌలు చేసే వాళ్ళందరికీ రైతుల పర్మిషన్తోనే ఏదన్నా నష్టపరిహారం ఇవ్వాలన్నా లేకపోతే ఎరువులు ఇవ్వాలన్నా ఏం చేయాలన్నా వాళ్ళ సంతకం లేనిదే ఏం జరిగేది కాదు. ఇప్పుడు వాళ్ళ సంతకం లేకపోయినా చట్టం వచ్చే విధంగా కొత్త చట్టం తీసుకొస్తాము, యజమానుల హక్కును నష్టం జరగకుండా, అంటే రైతులకు సంబంధించి భూ యజమానులు ఉంటారు కదా, వాళ్ళకి నష్టం జరగకుండా చట్టం చేస్తామని చెప్పి సమావేశంలో మంత్రి అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టుగా వార్త రాసుకొచ్చారు. ఇది ఆ తర్వాత ఇజ్రాయెల్కు సామ్రాజ్యవాద దురహంకారం, పాలస్తీనా సంఘీభావ సదస్సులో వక్తలు. ఇది మన ఊర్లో కూడా జరిగింది, చూశారు కదా. సాక్షి పత్రికలో ఆకాశమే హద్దుగా ధరాభారం భయంకరంగా పెరిగిపోయింది. నిన్న కూడా చెప్పుకున్నాం ఈ విషయాన్ని. ఈరోజు సాక్షి ఇచ్చింది వార్తని. చుక్కల్లాంటి నిత్యావసర ధరలు, సామాన్యకి బెంబదిలిస్తున్న ధరలు, రాటెత్తిస్తున్న టమోటా కిలో 100, కంట దడి పెట్టిస్తున్న ఉల్లి 70 నుండి 80, కూరగాయలు ఏమైనా సరే 80 రూపాయలు పై మాటే. వెల్లుల్లి అయితే 440. మొన్న అయితే నేను సంతకు పోయినప్పుడు 70-80 ఉన్నింది కాల్ కేజీ. అంటే దాన్ని బట్టి ఏమి 320 నుండి 350 దాకా ఉన్నింది. ఇప్పుడు 440 అని చెప్పేసి హఠాత్తుగా బాంబు వేసేస్తారు. ఆ తర్వాత కొత్తిమీర కట్ట 60 రూపాయలంట. ఓయమ్మ స్వామి చూడు ఎట్లా పరిస్థితి. ఆ వంట నూనె లీటర్కి 15 రూపాయల నుండి 30 రూపాయలకు పెరిగిందంట. అవి ఇంకా ఎక్కువ కూడా పెరిగే అవకాశం ఉంది. బెంబదలిస్తున్న బియ్యం రేట్లు, ఆ ధరలు అదుపు చేయడంలో సర్కారు చోద్యం. జాతీయ సగటు కంటే ఆంధ్రప్రదేశ్లో దేశవ్యాప్తంగా పెరిగే ధరలతో పోల్చే మన రాష్ట్రంలో ఎక్కువ పెరిగిపోతా ఉందని చెప్పి చెప్పుకొస్తుంటారు. విద్యార్థుల కష్టాలు బూడిదల పోసిన పన్నీరు. ఇది రోజు ఏదో ఒక మూలన్న రాస్తా ఉంటారు ఈ వార్త. 700 సీట్లు కోల్పోయిన ఏపీ. మనకి అదే ఎంబీబీఎస్కి సంబంధించి సపరేట్ కాలేజీలు పెడతామని గత ప్రభుత్వం చెప్పింది. ఆ కాలేజీలన్నీ రద్దు చేసి వెనక్కి పంపించేసినారని చెప్పేసి చెప్పుకొస్తుంటారు. మనకు 140 మార్కులు ఎక్కువ వచ్చినా సీట్ రాలేదు. తెలంగాణ వాళ్ళకి 140 మార్కులు తక్కువ వచ్చినా వాళ్ళకి సీట్ వచ్చింది. అంటే ఆ మేరకు విద్యార్థులు నష్టపోయినట్టే కదా అని చెప్పి రాసుకొచ్చినాను. ఇది ప్రధానమైన వార్తగా అన్ని పత్రికలు ఇవ్వడం జరిగింది. ఒక పత్రిక మిస్ అయిపోయింది, టైం సరిపోలే. ఓకే, మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ Nandam.